పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో congress అభ్యర్థుల ఖరారు ప్రక్రియ కొనసాగుతోంది. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఇప్పటికే పూర్తి స్థాయిలో అభ్యర్థులు ప్రకటించగా congress మరో 8 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. ఈ నెల 27 వరకు ఈ సస్పెన్షన్ ముగిసేలా కనిపించడం లేదు. అదే రోజు ఢిల్లీలో congress సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం ఉంది. ఆ సమావేశం తర్వాత ఈ మిగిలిన 8 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉండటంతో ఆశావాహుల్లో ఉత్కంఠ నెలకొంది. మరిన్ని వివరాలు మా పొలిటికల్ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో congress పార్టీలో ఆశావాహుల మధ్య పోటాపోటీ వాతావరణం ఏర్పడింది. congress రాష్ట్రంలో అధికారంలో చేపట్టాక ఒకరొకరు బయటికి వెళ్ళిన నేతలు కూడా పార్టీలోకి రావడంతో పోటీలకు అంటే పార్లమెంటు స్థానాలకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగిన పరిస్థితి మనం చూస్తున్నాము. అసెంబ్లీలో కూడా లేని పోటీ అసెంబ్లీ స్థానాల సమయంలో కంటే ఎక్కువగా పార్లమెంటు స్థానాలకు పోటీ ఎక్కువైపోయింది. ఎందుకంటే గతంలో అసెంబ్లీ సీట్లు దక్కని వారంతా కూడా ఇటు పార్లమెంటు స్థానాల కోసం, పార్లమెంటు టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు పార్లమెంటు కోసమే అసెంబ్లీ స్థానాలను అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నటువంటి నేతలు కూడా ఉన్నారు. మొత్తం మీద అప్పుడు టికెట్ రాని వాళ్ళు కొందరైతే కేవలం పార్లమెంటు ఎన్నికలకే పోటీ చేయాలని నిర్ణయించుకొని ప్రయత్నం చేస్తున్న వారు మరికొందరు. వీరందరి మధ్య పోటీ వాతావరణం ఏర్పడింది. ఇప్పటికే 17 స్థానాలలోగా 17 ఎంపీ స్థానాలకు గాను 9 స్థానాలకు ఇప్పటివరకు congress పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. అయితే congress కంటే ముందంజలో ఉన్నాయి బీజేపీ. మొత్తం స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించి బీజేపీ ముందు స్థానంలో ఉంటే, తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా 17 స్థానాలకు కూడా ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేసింది. ఇక వారు ప్రచారాని కోసమే సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి. అది ఆ రెండు పార్టీలు గతంలో రాష్ట్రంలో అధికారంలో కొనసాగిన ప్రస్తుతం ప్రతిపక్షంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు అయితే, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ జాతీయ పార్టీ బీజేపీ ఒకటి. కాబట్టి ఆ రెండు పార్టీలు ఇప్పటికీ అభ్యర్థులు ప్రకటించినప్పటికీ congress పార్టీ మాత్రం అభ్యర్థుల ప్రకటనలో ఆచితూచి వ్యవహరిస్తోంది. ఈ నెల 27 తారీఖున ఢిల్లీలో ఎలక్షన్ కమిటీ, ప్రధాన election committee Congress party AICC election committee భేటీ ఉండడంతో అప్పుడే ఖరారయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మిగతా 8 స్థానాలకు అభ్యర్థులు ఎవరెవరు, ఎక్కడ నుంచి ఎవరు పోటీ చేస్తారనే విషయంలో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. 27వ తారీఖున ఢిల్లీలో జరిగే ఈ సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పిసిసి అధ్యక్షుడు అలాగే సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఆ కమిటీ సభ్యుడిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా వెళ్ళే అవకాశం కనబడతా ఉంది. ఇప్పటికే వాళ్ళ పర్యటన ఖరారైనట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇదిలా ఉంటే మరోవైపు ఈ 8 స్థానాలకు గాను ఎవరెవరు అభ్యర్థులు ఎక్కడి నుంచి బరిలోకి దింపితే బాగుంటుంది. ఇప్పటికే ఒక పార్టీలో అయితే అంతర్గత చర్చ మొదలైంది. బీజేపీ అలాగే బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించిన అభ్యర్థుల బలాబలాలేంటి అక్కడ ప్రాంతాల్లో అనే దాని మీద కూడా congress అధిష్టానం కావచ్చు, congress రాష్ట్ర నేతలు, పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి, అలాగే ముఖ్య నేతలు, అలాగే ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా అంచనాలు వేస్తున్నారు. ఒక అంతర్గత సమీక్ష అయితే జరుగుతున్న పరిస్థితి మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఇరు పార్టీలు అలా బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థుల బలాబలాలను బట్టి అక్కడ ఎవరిని దించితే బాగుంటుంది అనే ఆలోచనలు అయితే చేస్తుంది, సమాలోచనలు చేస్తుంది. ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ఒక్కొక్క నియోజకవర్గానికి ముగ్గురు చొప్పున అభ్యర్థులను సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపించడం జరిగింది. ఈ వీరిలో ప్రధానంగా ఆదిలాబాదు ఆదివాసీ జిల్లా కావడం, ఆ ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానంలో ఆదివాసీలు కేటాయించడంతో అక్కడ రిమ్స్లో ఉన్నటువంటి ఒక డాక్టరు ప్రేమలత అనే ఒక పేరు వినబడుతుంది. అలాగే ఇతర ప్రభుత్వ శాఖల్లో పనిచేసినటువంటి ఒక ఉద్యోగస్తుల పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. అలాగే ఖమ్మం సీటు నుంచి చూసుకున్నట్లయితే ఒకవైపు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి అనే ఓ పేరు తెర మీదకి వస్తుంది. అదే సీట్ను కూడా మల్లు భట్టి విక్రమార్క సతీమణి నళిని మల్లు గారు కూడా ఆశిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇప్పటి వరకు 9 స్థానాల్లో అభ్యర్థులు ఖరారైనా కూడా మరో 8 స్థానాల్లో ఖరారు కావాల్సి ఉండడం అనేది మాత్రం మొత్తం మీద పార్టీలో ఒక తీవ్రమైన చర్చకైతే దారితీస్తుంది. ఆ 8 స్థానాల్లో ఎలాంటి అభ్యర్థులు మరి ఖరారు అవుతారు, ఎవరిని ఈ అదృష్టం వరిస్తుంది అనేది వేచి చూడాల్సిందే. రానున్న రోజుల్లో 27 నాడు మాత్రమే ఒక సస్పెన్స్కు తెరబడే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇది మొత్తం మీద రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఒక చర్చకు దారితీస్తున్నటువంటి ఒక ఆసక్తికరమైన వాతావరణానికి దారితీస్తున్నటువంటి congress అభ్యర్థుల ఎంపిక కసరత్తు అనేది మనకు తెలుస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, siti vision hyderabad, Gandhi Bhavan నుంచి ఓటు స్టూడియో.